నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ బీజేపీలో కొత్త చిక్కు ఎదుర్కొంటుంది ఆ పార్టీ. మరోవైపు బీజేపీలో నిత్యం ఏదో ఒక అంశంతో కొంత కలకలం రేగుతూనే ఉంటుంది. తాజాగా గోషామహల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాజాసింగ్ సొంత పార్టీ బీజేపీ పైన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం తీవ్ర దుమారం రేపుతుంది. ఓవైపు పార్టీలో, మరోవైపు తెలంగాణ రాజకీయాల్లో కొంత సెన్సేషన్గా మారుతుంది. అంటే తాము ప్రతిపాదించినటువంటి నేతని కాదని మరో వ్యక్తికి పదవి కట్టబెట్టడంపై ఆయన తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. అంటే పార్టీకి తమ అవసరం లేదేమోనని ఆయన వ్యాఖ్యలు చేశారు. ఇక ముందు తమ బలమేంటో చూపిస్తామని ఆ పార్టీకే వార్నింగ్ ఇచ్చి హెచ్చరించారు. ఏం జరుగుతుందో చూద్దామంటూ తాజాగా రాజాసింగ్ ఓ ఆడియోని రిలీజ్ చేశారు. ఆ అంశంలో పార్టీలో తీవ్రమైనటువంటి చర్చగా మారగా రాజాసింగ్ మరోసారి బీసీ వాదాన్ని తెర మీద తీసుకొచ్చారు. కొద్ది నెలలుగా పార్టీపై రాజాసింగ్ ఇదే స్థాయిలో తీవ్ర స్థాయిలో అసంతృప్తి వెళ్ళగక్కుతూనే ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల సమయంలో ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా లాంటి అగ్రనేతల సమావేశాలకు కూడా ఆయన హాజరు కాలేదు. అప్పుడు కూడా గైర్హాజరయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు తర్వాత ఆయన చాలా వరకు స్టేట్ ఆఫీస్కి వచ్చినటువంటి సందర్భాలు చాలా తక్కువ. 1-2 సార్లు మాత్రమే అలా వచ్చి ఇలా వెళ్ళిపోయారు రాజాసింగ్. సో ఇప్పుడు పార్టీ యాక్టివిటీస్ కూడా క్రమంగా ఆయన తగ్గిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆయన ఎల్పీ లీడర్గా పెట్టకపోవడం ఓ కారణమైతే అగ్రనేతల తీరుపైన కూడా ఆయన కొంత అసంతృప్తిగా ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది ఆయన కార్యాచరణ చూస్తుంటే. తాజాగా తన అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో గోల్కొండ జిల్లా ప్రెసిడెంట్గా తన కార్యకర్తను ప్రకటించకుండా, తాము చెప్పినటువంటి నేతకు ప్రకటించకుండా వేరే వ్యక్తికి ప్రెసిడెంట్ పదవి ఇవ్వడం పైన ఆయన బహిరంగంగా ఆడియో రిలీజ్ చేశారు. ఏకంగా పార్టీకే వార్నింగ్ ఇచ్చారు రాజాసింగ్. సో ఇప్పుడు బీజేపీ బీసీల పార్టీ అని చెప్తూనే స్టేట్ ప్రెసిడెంట్, ఫ్లోర్ లీడర్, మహిళా మోర్చా అధ్యక్షురాలని రెడ్డినే చేశారని సోషల్ మీడియాలో ఓ మెసేజ్ పెట్టారు. ఇక బీసీలు ఎక్కడ ఉన్నారని, ఉన్న బీసీ ఎమ్మెల్యేల పైన కూడా ఇంత దౌర్జన్యం ఎందుకని ఆయన ప్రశ్నించారు. సో ఆ వెంటనే మెసేజ్ని ఆయన డిలీట్ చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే బీజేపీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇది కాస్త వివాదంగా మారింది. తొలి విడతలో 19 జిల్లాలకు అధ్యక్షుల పేర్లు ప్రకటించినటువంటి నేపథ్యంలో తాజాగా మరో 4 జిల్లాలకు కూడా ప్రెసిడెంట్ పేర్లను రాష్ట్ర నాయకత్వం వెల్లడించింది. సో ఇప్పుడు మరో 15 జిల్లాలు పెండింగ్లో ఉన్నాయి. గోల్కొండ జిల్లాకు చెందినటువంటి ఎమ్మెల్యే రాజాసింగ్ సూచించినటువంటి పేరును కాదని వేరే వ్యక్తి పేరు ప్రకటించింది బీజేపీ అధిష్టానం. దీంతో అసహనానికి లోనైనటువంటి రాజాసింగ్ పార్టీ పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ప్రస్తుతం పెండింగ్లో 15 జిల్లాల్లో లొల్లి నడుస్తుంది. తమ వర్గానికి చెందినటువంటి వారికే పదవి ఇవ్వాలంటూ నేతలు, ప్రజాప్రతినిధులందరూ కూడా కేంద్ర రాష్ట్ర నాయకత్వం పైన తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తున్నారు. దీంతో జనవరి మొదటి వారంలో ప్రకటిస్తామని చెప్పిన జిల్లా అధ్యక్షుల పేర్లు కాస్త ఇప్పటికే పూర్తి స్థాయిలో ఇంకా కూడా వెల్లడించినటువంటి పరిస్థితి. మొత్తం మీద బీజేపీలో కొత్త చిచ్చు మొదలైంది. పెద్ద ఎత్తున ఉన్నటువంటి వర్గపోరు బహిర్గతమైంది. ఎప్పుడైతే అధ్యక్షుల పేర్లో తమ వారిని కాదని ఇతర వ్యక్తులకి బీజేపీ అధిష్టానం కొంత ప్రియారిటీ ఇవ్వడంతో బగ్గుమనింది ఒకసారి అసంతృప్తి అని చెప్పుకోవాలి. మరి ఇప్పుడు రాజాసింగ్ బీజేపీలో క్రమేపీ కార్యక్రమాలు తగ్గిస్తుండడం, మరోవైపు ఆ కేంద్ర మంత్రులు అధిష్టాన పెద్దల కార్యక్రమాలు కూడా రాకపోవడం, ఇవన్నీ ఆయన వ్యవహారం చూస్తుంటే గత కొంతకాలంగా మరి రాజాసింగ్ బీజేపీలో కొనసాగుతారా, పార్టీని వీడి సొంత కుంపటి ఏమన్నా ఏర్పాటు చేసుకుంటారా, లేకుంటే బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఇదే చర్చ తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారుతుంది. మరి మీరు కూడా రాజాసింగ్ వ్యవహారం బీజేపీలో ఎక్కడికి దారితీస్తుంది, ఆయన పార్టీలో ఉంటారా వీడతారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.